సెప్టెంబర్లో స్థానిక ఎన్నికలు నిర్వహించాలంటూ ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషనర్కు లేఖ రాసింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా సుప్రీంకోర్టు అయితే ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వాన్ని అయితే గతంలో ఆదేశించిన సంగతి తెలిసింది. అయితే బీసీ రిజర్వేషన్ అమలు తర్వాతనే ఎన్నికలకు వెళ్దాం అనుకున్న ప్రభుత్వం కానీ ఇటు హైకోర్టు అటు సుప్రీంకోర్టు అయితే ఎన్నికలకు వెళ్ళాలని ఇప్పటికే గ్రామ పంచాయతీలో కుంటపడుతున్న పరిస్థితి కనబడుతున్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ అయితే సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వాలకైతే హైకోర్టు ఇటు సుప్రీంకోర్టు అయితే జారీ చేయడం జరిగింది. దీని నేపథ్యంలోనే ఎన్నికల బీసీ రిజర్వేషన్ ఎన్నికల ప్రక్రియను అయితే క్షుణ్ణంగా పరిశీలించిన నేపథ్యంలో అయితే ఎన్నికల ఈ బీసీ రిజర్వేషన్ అయితే లేట్ అవుతున్న పరిస్థితిలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ తెలంగాణ ప్రభుత్వం అయితే 42% అయితే అమలు చేస్తున్నామని ప్రకటించడం కూడా జరిగింది. ఇక దాని తర్వాత దానికి జీవోను తర్వాత కేంద్రం తర్వాత ఇచ్చిన పర్వాలేదు అంటూ మేమైతే ఎన్నికలకు వెళ్తాం అంటూ ఈరోజు అయితే ఎన్నికల కమిషనర్కు లేఖ రాసింది. సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహించాలంటూ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటే అయితే చెప్తున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గవర్నర్ కోట కింద అయితే ఇటు కోదండరాము అలాగే అలియాస్ ఖాన్కి అయితే వీళ్ళిద్దరు అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే అలియాస్ స్థానంలో అయితే అజారుద్దీన్ తీసుకోవాలంటే ఇటు లేఖ రాయడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇది ఒక శుభ పరిణామం అని చెప్పవచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల కోసం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ప్రజలకైతే ఇదైతే ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా రోజులు దాదాపుగా గత పోయిన సంవత్సరం 2025 జనవరి 21 తోటి జనవరి 31 తోటి అయితే ఎన్నికల గ్రామ పంచాయతీల అర్హత అయితే ముగిసింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే దాదాపుగా 18 నెలలు 19 నెలల క్రితం కాలం అవుతున్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్తున్న పరిస్థితి. ఇప్పుడే గ్రామాల్లో అభివృద్ధి లేక గ్రామ పంచాయతీ పరిస్థితి కావచ్చు, గ్రామ అభివృద్ధి కూడా కుంటపడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే చాలామంది యువత యువకులైతే గ్రామ పంచాయతీ సర్పంచ్కి పోటీ చేసేందుకైతే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే అండర్ గ్రౌండ్ లెవెల్లో అయితే పనులు అయితే చేయడానికి అయితే సంసిద్ధం అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించే ప్రభుత్వం కూడా ఎన్నికల కమిషన్ లేఖ రాయడం దీంతో అయితే సంబరాలు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నా అని స్థానిక ఎన్నికలు అయితే రానున్నాయి. దీంతో అయితే గ్రామాల్లో అయితే ప్రజలు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే దీనికి చాలా రోజులు అవుతుంది. అయితే ఇప్పటి వరకు ఎన్నికలు నిర్వహించకపోవడం కారణం కేవలం బీసీ రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తున్నాం అంటూ ప్రభుత్వం చెప్పింది. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో దీనికి సంబంధించిన కాలయాపన జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అదే ఇది కాలయాపన జరిగే పరిస్థితి కాబట్టి ఇప్పటికే హైకోర్టు అయితే ఎన్నికలకు వెళ్ళాలంటూ ప్రభుత్వానికి అయితే గతంలోనే లేఖ రాసింది. ఎందుకంటే సుప్రీంకోర్టు దీనికి సంబంధించిన సర్పంచ్లు కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. ఇప్పటికే నిధులు రాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇప్పుడైనా స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టి గ్రామ పంచాయతీల సర్పంచ్లు నిలబెట్టి, వార్డు మెంబర్లు నిలబెట్టి ఆ గ్రామాలను అయితే అభివృద్ధి చేయించాలని అయితే సర్పంచ్లు గతంలోనే హైకోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. అయితే దీన్ని పూర్తిగా పరిశీలించిన హైకోర్టు అయితే ఆ స్థానిక సంస్థ ఎన్నికలు అయితే సెప్టెంబర్ 30 లోపలనే నిర్వహించి తాము నిరూపించాలని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే చాలా రోజులుగా ఎదురు చూస్తున్న సమయం ప్రభుత్వం అయితే చూస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీలు రాకపోవడంతో ప్రభుత్వమే మేము తెలంగాణ ప్రభుత్వం మేము బీసీ రిజర్వేషన్కి అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ ఇంకో 2 రోజులు అయితే సెప్టెంబర్ 1 రాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఎన్నికలు నిర్వహించాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి కావచ్చు, ఇతర ఆదేశాలు కూడా రావడం కూడా జరిగింది. ఎన్నికలకు సంబంధించి ప్రతి జిల్లా కలెక్టర్లకు అయితే అందజేయడం జరిగింది. దీనిపైన ప్రతి కలెక్టర్లు కూడా ఇప్పటికే ఎన్నికలకు అధికారులను అయితే వాళ్ళను చేయడం కూడా జరిగింది. ఎన్నికల అధికారులు ఎవరెవరైతే వారికి ఇప్పటికే రెండు దఫాల ట్రైనింగ్ కూడా చేసినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ఈసారి పోస్టల్ బాక్సుల్లో ఎన్నికలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈవీఎంలతో ఇబ్బంది పడే తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ పోస్టల్ బాక్స్ వెళ్ళాలని చూస్తూ తెలంగాణ ప్రభుత్వం సూచించినట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల సామగ్రి అయితే ఆ జిల్లాలకు రావడం, జిల్లాల నుంచి మండలాలకు, మండలాల నుంచి గ్రామాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషనర్ కోరడం కూడా జరగడం జరుగుతుంది. అయితే ఇప్పటికే దీనిపైన ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రజలకైతే ఇది ఆనందం అని చెప్పుకోవచ్చు.